హాయ్ అండి, ఇక్కడ కనిపిస్తున్నటువంటి కొండ ప్రాంతంలో ఈ teega mokka ఇలా అల్లుకుని వేరొక చెట్టుకు తీగలా అల్లుకుని ఉంటుంది. తెలుగులో Enugu dantha teega లేదా teega jemudu, sanna jemudu అని కూడా పిలుస్తారు. దీన్ని శాస్త్రీయ నామం కెపారిస్ డెసెడ్బా అని అంటారు. వీటి పూలు చిన్న చిన్నవిగా ఉండి పసుపు రంగులో ఉంటాయి. అలాగే కాయలు కూడా పక్షులు ఈ ఫలాలను పక్షులు బాగా తింటాయి. ఈ teega మొక్కను మొదలను నరికినా తిరిగి వేళ్ల నుండి ఊడలతో వేరే కొమ్మను ఏర్పరచుకోగలదు. ఈ మొక్కను ఆయుర్వేదంలోనూ మూలికా వైద్యంలోనూ ఉపయోగిస్తున్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఎక్కువగా ఈ teega మొక్కలను రైతులు సేకరించి మేకలకు, గొర్రెలకు ఆహారంగా వేస్తూ ఉంటారు.